ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. మంచి మాట బంధువులందరికీ దాసోహమండి. ఈరోజు మంచి మాటలో మహాభారతంలో జరిగిన ఒక చిన్న సన్నివేశం. దుర్యోధనులోని అహంకారాన్ని గుర్తించి కృష్ణుడు దాన్ని ఎలా పోగొట్టాడో తెలుసుకుందాం. ఒకరోజు కృష్ణుడి దగ్గరికి దుర్యోధనుడు, ధర్మరాజు వెళతారు. దుర్యోధనుడు కృష్ణుడితో, నాకున్న వంద మంది సోదరులకు నేనే అండగా నిలిచాను. ధర్మరాజు మాత్రం తమ్ముళ్లకు అండగా లేడు సరికదా, ఆయన వల్ల తమ్ముళ్లకు నష్టం తప్ప జరిగిన లాభం లేదు. జూదం తప్పని తెలిసినా నేను ఆడకుండా మామతో ఆడించాను. ధర్మరాజు జూదం ఒక వ్యసనమని తెలిసినా జూదం వాడి సంపదలన్నీ పోగొట్టుకున్నాడు. ఆఖరికి తన భార్యను కూడా పణంగా పెట్టి ఓడిపోయాడు. అన్నీ పోగొట్టుకొని అడవుల పాలయ్యాడు. అడవులు అడవుల పాలవ్వటానికి కారణం ధర్మరాజే అని తెలిసిన రాజ్యంలోని ప్రజలందరూ ధర్మరాజే మంచివాడని అంటున్నారు, ఎందుకు ఇలా అని ప్రశ్నిస్తాడు. దీనికి కృష్ణుడు, నువ్వు అడిగిన దానికి సమాధానం చెప్తా దుర్యోధన, కానీ ముందు మీ ఇద్దరికి ఒక పని చెప్తాను, చేస్తారా అంటాడు. ఇద్దరూ సరే చేస్తామని చెప్తారు. కృష్ణుడు దుర్యోధనుడితో మాట్లాడుతూ, దుర్యోధన, నువ్వు వెళ్ళి ఐదుగురు మంచివారిని నీతో తీసుకునిరా అని చెప్తాడు. అదేవిధంగా ధర్మరాజుతో, ధర్మరాజా, నువ్వు ఐదుగురు చెడ్డవాళ్ళని తీసుకురా అని చెప్పి ఇద్దరిని పంపిస్తాడు. అయితే సాయంత్రానికి ఇద్దరు ఖాళీ చేతులతో వస్తారు. కృష్ణుడు దుర్యోధనునితో, ఏమైంది దుర్యోధన, ఎవరిని తీసుకురాలేదేమిటి, ఇంత పెద్ద రాజ్యంలో నీకు ఐదుగురు మంచివారే దొరకలేదా అని ప్రశ్నిస్తాడు. దానికి దుర్యోధనుడు, కృష్ణ, రాజ్యం అంతా తిరిగాను, నాకంటే మంచివారు ఒక్కరూ కనిపించలేదు. ప్రతి ఒక్కరిలోనూ నాకు ఏదో ఒక చెడ్డ గుణం కనిపించింది, అందుకే ఖాళీ చేతులతో వచ్చానని బదులిస్తాడు దుర్యోధనుడు. కృష్ణుడు ధర్మరాజు వైపు తిరిగి, బావా, నీవు కూడా ఒట్టి చేతులతో వచ్చామేమిటి? ఇంత సువిశాలమైన రాజ్యంలో నీకు ఐదుగురు చెడ్డవాళ్లే కనిపించలేదా అని ప్రశ్నిస్తాడు. దానికి ధర్మరాజు, కృష్ణ, నన్ను క్షమించు, నీ నాకంటే చెడ్డవారు ఎవరైనా ఉన్నారా అని రాజ్యం అంతా వెతికాను, నాకంటే చెడ్డవారు ఎవరూ కనిపించలేదు. ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక మంచి గుణం కనిపించింది, అందుకే ఎవరినీ తీసుకురాలేదని సమాధానం చెప్తాడు. ఇదంతా విన్న కృష్ణుడు, చూశావా దుర్యోధన, నువ్వు మనుషుల్లో చెడ్డ గుణాన్ని మాత్రమే చూశావు కాబట్టి నీకెవరూ దొరకలేదు. అదేవిధంగా ధర్మరాజు మనుషుల్లోని మంచి గుణాలను చూశాడు, అందుకే ఆయనకి చెడ్డవారు ఎవరూ దొరకలేదు, అందుకే ఆయన ధర్మరాజు అయ్యాడు. ప్రజలంతా ఆయన్ని కీర్తిస్తున్నారు. దుర్యోధన, ఎవరిలోనైనా ముందు మంచిని గ్రహించు, దోషాన్ని కాదు. దోషాన్ని గుర్తించి నిరుత్సాహపరచడం కన్నా వారిలోని మంచిని గ్రహించి ప్రోత్సహించి వారిని ముందుకు నడిపేవాడే నిజమైన వీరుడు. ఇదే మీ ఇద్దరి మధ్య ఉన్న తేడా అని చెప్తాడు. విన్న దుర్యోధనునికి అసలు విషయం బోధపడి తల వంచుకొని వెళ్ళిపోయాడు.
దీనికే అంటారేమోనండి, పచ్చకామెర్ల వారికి లోకమంతా పచ్చగా కనిపిస్తుందని. ఇతరులలో లోపాలు వెతికేవారు ఎవరినీ నమ్మరు. ప్రస్తుత సమాజంలో ఎక్కడ చూసినా తప్పులను ఎంచేవారే ఎక్కువగా కనిపిస్తున్నారు. ప్రతి మనిషిలోనూ ఏదో ఒక మంచి గుణం ఉంటుంది. దాన్ని గుర్తిస్తే మనలో కోపము, అసూయ అనే వాటికి తావే ఉండదు అనే సందేశాన్ని ఈ చిన్ని మంచి మాట చెబుతుంది. అందరినీ ప్రేమించుదాం, అందరిలోనూ మంచినే చూద్దాం, మన చుట్టూ ఉన్న వారందరితో కలిసిమెలిసి ఉందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. జై గోవింద.